మీరు చెప్పినట్టుగానే ఈ సంబంధించినటువంటి శాఖలు అనేవి క్రమేపీ ప్రైవేట్ సెక్టార్కి అలవాటు చేసే విధంగానే ఒక ఒక అండర్ గ్రౌండ్ ఆపరేషన్ లాగా జరుగుతుందా అనేది కూడా మాట్లాడదాం, దాని గురించి వెయిట్ చేద్దామండి. చిరంజీవులు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
అదే ఇదే ఈ సివిల్ సర్వీస్ సంబంధించినటువంటి పరీక్ష రాయకుండానే కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగాలకి డైరెక్ట్గానే యూపీఎస్సీ అవకాశం పొందే విధంగా కొన్ని ఇదైతే ప్రకటించింది, అది ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దీనివల్ల నష్టమా లాభమా, ఇలా తీసుకోవచ్చా అంటే మీ అనుభవం ఏంటి, ఏమని చెప్తారు?
సో మొదట ప్యానలిస్టులందరికీ నమస్కారం అండి.
ఓకే,
ఆ, వాస్తవానికి ఇది ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా వీళ్ళు లేటరల్ ఎంట్రీ అనే సిద్ధాంతం ద్వారా కొంతమందిని తీసుకోవడం జరిగింది. ఇది సెకండ్ టైం జరుగుతూ ఉంది.
అవును, రెండు వేల పద్దెనిమిదిలో కూడా తీసుకున్నట్టు ఉన్నాయి కొన్ని ఆధారాలు.
సో లేటరల్ ఉన్నాయి.
అవును
సో ఇది second attempt Government of India వాళ్ళు లేటరల్ ఎంట్రీలో తీసుకోవడం.
అవును
అయితే దీంట్లో గవర్నమెంట్ వాదించినట్టుగా కొన్ని ప్లస్ పాయింట్స్ కొంత ఉండొచ్చు కానీ, బట్ ఇంతకుముందు ప్యానలిస్ట్లో వారు చెప్పినట్టుగా చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితులే ఉంటాయి. వాస్తవానికి ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టాఫ్ కొరతగా ఉందని ఒకటి, లేదా ప్రైవేట్ సెక్టర్ నుంచి ఎక్స్పర్టైజ్ కానీ ఇన్నోవేషన్స్ తీసుకొచ్చేసి గవర్నమెంట్ను ఇమీడియట్గా ట్రాన్స్ఫార్మ్ చేద్దాము. అదేవిధంగా ప్రైవేట్ సెక్టర్లో డెసిషన్ మేకింగ్ చాలా ఫాస్ట్ ఉంటుంది కాబట్టి వీళ్ళు వచ్చేస్తే డెసిషన్ మేకింగ్ ఉంటుందని చెప్పేసి వీళ్ళు రకరకాలుగా చెప్తున్నారు. బట్ వాస్తవానికి ఏంటంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ను తయారు చేయాలంటే సెలెక్ట్ అతను పది లక్షల మందిలో ఒక వంద మంది సెలెక్ట్ అవుతారు. అంటే ఎంతమందిని కాంపిటీషన్లో ఎదుర్కొని ఆయన వస్తాడనేది మీకు చెప్పడానికి చెప్తున్నాను అంకెలు. పది లక్షల మంది ఎగ్జామ్ రాస్తే వెయ్యి మంది సెలెక్ట్ అవుతారు. అందులో ఐఏఎస్లో ఉండే వాళ్ళు కేవలం రెండు వంద వంద యాభై ర్యాంక్ లోపట్నే ఉండాలి. So that is the rank of I A S. తర్వాత టూ ఇయర్స్ ట్రైనింగ్ ఉంటుంది. సో ఐఏఎస్లోకి మళ్ళీ ఆయన ఫీల్డ్లోకి రావడానికి వీళ్ళకు అట్లాంటి ట్రైనింగ్ ఏం లేదు, అంత కాంపిటీషన్ ఏమి ఉండదు. సరే, ప్రైవేట్ సెక్టర్లో ఉన్నారు, వీళ్ళకి కొంత డొమైన్ నాలెడ్జ్, అంటే వాళ్ళ నుండే నా డొమైన్లో నాలెడ్జ్ ఉంటుంది. కానీ వాళ్ళకి ఐఏఎస్ సెక్టర్ కానీ గవర్నమెంట్ వర్క్ కల్చర్ కానీ ఇక్కడ ఉండే ఇన్స్టిట్యూషనల్ నాలెడ్జ్ కానీ ఏమీ ఉండదు. సో వీళ్ళను కొత్తగా వచ్చిన వాళ్ళను మిగతా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయడం కూడా కష్టమైంది. యాక్చువల్గా గవర్నమెంట్లో వర్క్స్ ఎట్లా జరుగుతాయంటే మోస్ట్ ఆఫ్ the time ఏంటంటే ఒకరికొకరు తెలిసి ఉంటారు కాబట్టి వర్క్స్ అనేవి కూడా చాలా స్పీడ్గా ఉంటుంది. సో వీళ్ళు డిపార్ట్మెంట్లోకి వచ్చేసి ఇక్కడ వర్క్ కల్చర్ నేర్చుకుని ఇంకా పక్క కొలీగ్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా కాంటాక్ట్స్ ఏర్పాటు చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. సో అనుకున్నంత రిజల్ట్ ఇక్కడ మనకు ఏమీ రాదు వాస్తవానికి కూడా.
అవును
సో అదొకటి. రెండోది, వీళ్ళు ఏదైతే డెసిషన్ మేకింగ్ అంటున్నారో డెసిషన్ మేకింగ్ కూడా యాక్చువల్గా గవర్నమెంట్లో most of the decision making అంతా కూడా మినిస్ట్రీ లెవెల్లో జరుగుతుంది. సో ఇక్కడ బ్యూరోక్రాట్స్ కంటే మినిస్టర్స్ ఫాస్ట్గా డెసిషన్ మేకింగ్ తీసుకుంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. కానీ ఆ బ్లేమ్ అంతా కూడా ఏంటంటే ఆఫీసర్స్ మీదకి నెట్టివేయడం జరుగుతుంటుంది చాలా సహజంగా. సో అది జరుగుతున్నటువంటి. సో ఈ వర్క్ కల్చర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ప్రైవేట్ సెక్టర్లో వాళ్ళు పనిచేసేటువంటి దాంట్లో ఎంప్లాయీస్ను వాళ్ళు అనుకుంటే ఆ క్షణమే వాళ్ళు ఇంటికి పంపించేయవచ్చు, because they have got that kind of
అవును
వర్క్ కల్చర్ కానీ లేదా వాళ్ళకున్న రూల్స్ రెగ్యులేషన్ అట్లా ఉంటాయి. కానీ గవర్నమెంట్లో you have to follow certain rules, procedures ఇవన్నీ ఉంటాయి. సో కాబట్టి వీళ్ళు ఆ వర్క్ కల్చర్ తెలియకుండా ఇక్కడ వచ్చేసి వీళ్ళు కొత్తగా గొప్ప కాంట్రిబ్యూట్ చేస్తారు అని నేనైతే అనుకోను. ఒకటి రెండు ఇన్సిడెంట్స్ ఉంటే ఉండొచ్చు. ఈ మధ్య కాలంలో వాళ్ళు ఏంటంటే నీతి ఆయోగ్లో అతను సౌరభ్ ఆ వారిని ఎవరిని పెట్టారు, అతను బాగా చేశాడు. లేదా అప్పుడు రాహుల్ రాజీవ్ గాంధీ గారి పీరియడ్లో టెలికాం సెక్టర్ శామ్ పిట్రోడా గారిని తీసుకొచ్చారంటే ఒకటి రెండు ఎక్సెప్షన్స్ ఉంటాయి ఎప్పుడైనా. సో కానీ జనరల్ గా దాన్ని చేయడం అనేది చాలా కష్టమైన విషయం. వాస్తవానికి ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళ ట్రైనింగు, వాళ్ళ హార్డ్ వర్క్ అనే దానికి మనం విలువ కట్టలేము. ఎందుకంటే మీరు ఎన్నికలు కానీ డిజాస్టర్ మేనేజ్మెంట్ వచ్చినప్పుడు ఎంత వర్క్ చేస్తారు, నిరాహారాలు మానే అనేది మీకు తెలిసి. భారతదేశము వంద మంది కోట్ల ఎలక్టోరేట్స్ ఉన్నారు, హండ్రెడ్ క్రోర్స్. అట్లాంటి దాన్ని డెమోక్రసీని ఎన్నికల టైంలో ఎవరు ఎట్లా నిలబడతారో తెలుసు. So so that is how they perform. ఎందుకంటే వాళ్ళకుండే ట్రైనింగ్ అట్లా బ్యాక్ బోన్ అట్లా ఉంటుంది. సో కాబట్టి ఈ ఎక్స్పెరిమెంటేషన్ గవర్నమెంట్ ఇంతకుముందు చేసినారు కాబట్టి ఒకసారి ఎవాల్యుయేట్ చేసుకుని ముందుకు పోతే బాగుంటుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా రిజర్వేషన్ కూడా తూట్లు పొడిచే అంశం కూడా అందులో ఖచ్చితంగా దాగి ఉంటుంది. మీకు తెలుసు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇప్పుడు పార్లమెంట్ లో సెంట్రల్ సెక్రటేరియట్ లో తొంభై మంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటే, అంటే సెక్రటరీ లెవెల్ ఆఫీసర్స్, అందులో కేవలం ముగ్గురు మాత్రమే ఓబీసీలు ఉన్నారు, మిగతా వాళ్ళు లేరు. అంటే ఆల్రెడీ మనం సామాజిక న్యాయం అనేది ఒక వైపు నుంచి తూట్లు పొడుస్తూ ఉన్నాం, ఇంకా మళ్ళీ ఈ విధంగా తీసుకొచ్చేస్తే అసలు ఇంకా ఏముండదు. ఒకవైపు ఓబీసీలకు సంబంధించి తొంభై మూడు వరకు ఇందిరా సాహని కేసు డిసైడ్ అయింది అప్పుడు తొంభై రెండులో, తొంభై మూడులో పివి నరసింహ గారు ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్ లో రిజర్వేషన్ వచ్చింది. ఒకవైపు రిజర్వేషన్ ఇస్తూ తొంభై మూడు నుంచి మీరు ప్రైవేటైజేషన్ స్టార్ట్ చేసినారు. Where is the question of people entering into government service? So ఆ విధంగా జరిగి ఇంకోవైపు మనము చే చేస్తున్నాం. తర్వాత ఈ లేటరల్ ఎంట్రీ నుంచి వచ్చే వాళ్ళకు శాలరీస్, ఇక్కడ మనం ఇచ్చే శాలరీస్ పెద్ద గొప్ప శాలరీస్ కావు. కార్పొరేట్ సెక్టార్ తో పోలిస్తే సివిల్ సర్వీస్ అంటే శాలరీస్ తక్కువ ఉంటుంది. కాబట్టి నా ఉద్దేశంలో ఏంటంటే best of the best talented people private sector అంటే కార్పొరేట్ సెక్టార్ నుంచి గవర్నమెంట్ సెక్టర్ రావడం కూడా కష్టమైన అంశం. మళ్ళీ అందులో కూడా కొంత యావరేజ్ పీపుల్, మెడికోర్ పీపుల్ రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. తర్వాత దీంట్లో సబ్జెక్టివిటీ కూడా స్కోప్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రైవేట్ సెక్టార్ నుంచి వస్తున్నారు కాబట్టి కొంత సబ్జెక్టివిటీ స్కోప్ ఎక్కువ ఉంటుంది. సో గవర్నమెంట్ ఫేవర్ గా బియాస్డ్ గా పోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి సివిల్ సర్వీసెస్ అకౌంటబిలిటీ ఉంది.
మెయిన్
తప్పు చేస్తే
మెయిన్ భయమే అది ఇప్పుడు
సార్, అకౌంటబిలిటీ ఉంది ఇప్పుడున్న సిస్టమ్ లో. ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్ నుంచి వస్తే ఏం అకౌంటబిలిటీ ఉంటుంది వాళ్ళకు? సో కొంతమంది దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే ఆలోచనతో వచ్చారనుకో, then there will be huge loss to the government. So government ఇవన్నీ ఆలోచించి చేసుకోవాలి. ఎవరో ఒక ఐడియా ఇచ్చారు, ఓ వెస్టర్న్ కంట్రీలో ఐడియా బాగా నడుస్తుంది, మన దగ్గర నడవదంటే ఇండియన్ సర్కమస్టెన్సెస్ అన్ని కూడా ఎంటైర్లీ డిఫరెంట్.
You cannot compare it with western countries.
అవును.
సో ఇక్కడే ప్రైవేట్ సెక్టార్లో మీరు చూడండి, శాలరీస్తో పోలిస్తే ఇవాళ కొత్తగా ఒక మంచి ఐఐటి గ్రాడ్యుయేట్కి ఇచ్చే శాలరీ కార్పొరేట్ సెక్టార్కు అదే గవర్నమెంట్లో ఐఏఎస్లో వచ్చేటువంటి వ్యక్తికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఒక ప్యాషన్ కొరకు రావాలి.
అవును అవును
సర్వీస్ అని ఒక ప్యాషన్ పెట్టుకుంటేనే నువ్వు ఇక్కడ సర్వీస్లో సక్సెస్ అవుతావు. కానీ శాలరీస్ ఇతరత్ర పెర్క్స్ గురించి ఆలోచిస్తే ఇక్కడ సక్సెస్ కాలేము.
అవును అవును
అందుకనే గవర్నమెంట్ దీనిపైన చాలా డీటెయిల్ డిస్కషన్ జరిగిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. కానీ నా మనకు ఆలోచన వచ్చింది కాబట్టి దాన్ని అమలు పరచుదాం అని అనుకుంటే తప్పకుండా కాన్సిక్వెన్సెస్, మనం డిజాస్టర్స్ కాన్సిక్వెన్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది.
అవును అవును చిరంజీవి గారు, మనకు ఉన్నటువంటి ఇండియాలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశంలో ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, శాఖల్ని బట్టి ఉద్యోగాలు ఉంటాయి. కానీ పక్క రాష్ట్ర పక్క దేశాలతో పోల్చుకుంటూ మనకి కూడా అప్లై చేయాలనేది కూడా ఇది వాస్తవంగా అంతేనా లేకపోతే అండర్ కరెంట్గా ఏమైనా జరుగుతుందా అనేది కూడా మనం మాట్లాడదామండి.